అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఆనపకాయ బజ్జీ చేశానండి. ఆనపకాయ బజ్జీ అంటారు, ఆనపకాయ పుల్లకూర అంటారు. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. సింపుల్ ఈజీ మెథడ్ అండి. పదే పది నిమిషాల్లో అయిపోయే కర్రీ ఇది, సింపుల్గాని కానీ టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. నేను ఆనపకాయలో సగం బద్ద తీసుకున్నాను, నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇంత ఇంగ్రీడియంట్స్ అండి. చాలా సింపుల్ ఈజీ. నేను ఆనపకాయ చిన్న చిన్న ముక్కలు కోసుకుని టమాటాలు ఉల్లిపాయ కోసి చింతపండు కొంచెం పసుపు వేసి చక్కగా మూత పెట్టి రెండే రెండు విజిల్స్ అండి. లేత ఆనపకాయ తీసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చక్కగా కమ్మగా ఫ్రెష్గా ఉంటే లేత ఆనపకాయ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను విజిల్ పెట్టేశానండి. చాలా సింపుల్ అండి, ఈజీ అండి. చక్కగా ఉడిపోయింది కదండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దీంట్లో కొంచెం ఉప్పు కారం తగినంత వేసుకోవాలండి. వేసుకుని చక్కగా మనం పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలి. అలా ఎనుపుకుంటేనే చక్కగా అక్కడక్కడ ముక్క తగులుతూ అక్కడక్కడ గుజ్జుగా టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఈ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ కర్రీ. తెలియని వాళ్ళు అయితే తప్పక చూసి నేర్చుకోండి. దీన్ని వంకాయతో కూడా చేసుకోవచ్చు, గోంగూరతో చేసుకోవచ్చు. ఈ ఆనపకాయ బజ్జీ అంటే బజ్జీలు అనుకున్నారు కనుక దీన్ని కర్రీని అలానే అంటారండి. కొన్ని ప్రాంతాల్లో బజ్జీ అని అంటారు, కొన్ని ప్రాంతాల్లో పుల్లకూర అని అంటారు, కొన్ని ప్రాంతాల్లో పులుపు కూర అని అంటారు. రకరకాలుగా ప్రాంతాల వారీగా పిలుస్తూ ఉంటారండి. చక్కగా నా దగ్గర పప్పు గుత్తు పోయిందండి, అందుకే నేను చల్లకవంతో మెదిపేసుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా గుజ్జులా అయిపోయింది టమాటా అదిని. అక్కడక్కడ కొంచెం ముక్కలు కూడా ఉన్నాయి. ఇలా ఉంటే మనం కలుపుకునేటప్పుడు చక్కగా పుల్ల పుల్లగా ముక్కలు కమ్మ కమ్మగా అలా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది జిమ్ ఎక్కడికో వెళ్ళిపోతుందండి. మీరు నాన్ వెజ్లు తినే రోజులైతే ఇంట్లో ఎండ్రాయిలు కానీ, ఎండు నెత్తలు కానీ, ఎండు చేపలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. మాకు ఇప్పుడు కార్తీక మాసం స్వామీలు ఉన్నారు కాబట్టి నేను స్వామిలు కాదు ఉల్లిపాయ వేసుకున్నాం మేమే. స్వామిలు భోజనాలు వేరే దుక్కున మళ్ళీ స్వామిలకి ఎట్టాను ఉల్లిపాయ వేసి అనుకుంటారేమో. మా స్వాములకి ఇంటి దగ్గర కాదండి భోజనాలు. తర్వాత దీంట్లో పోపు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా పెరుగుతుందండి. చక్కగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకుని దోరగా వేపుకోవాలండి. వేపుకుంటే కమ్మగా వాసన వద్దండి. ఆ పోపు వల్ల కూడా కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మా ఛానల్లోకి వెళ్ళండి, ఈజియెస్ట్ రెసిపీస్ ఉంటాయి చూడండి. మీకు ఈజీగా అనిపించి మీకు నచ్చినట్టు అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, కూర అయితే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. బాయ్ అండి.